అందరికీ నమస్కారం. పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం శుక్రవారం, తిథి అష్టమి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. ఆ తరువాత నవమి ప్రారంభమవుతుంది. నక్షత్రం అశ్విని రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత భరణి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం సుకర్మయోగం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత ధృతి యోగం ప్రారంభమవుతుంది. కరణం బాలవ ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు, కౌలవ సాయంత్రం ఐదు గంటల వరకు. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజ చేయాలి.
నేటి రాశి ఫలాలు. మేషరాశి. కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆలోచనలు కలవరపెడతాయి. శాంతంగా ఉండాలి. కుటుంబ సమస్యలపై చర్చ అవసరం. ఆర్థికంగా లాభం. ఖర్చుపై జాగ్రత్త. పరిహారం: లక్ష్మీదేవి ఆలయంలో దాన ధర్మాలు చేయ. వృషభ రాశి. చిన్న ఇబ్బందులు ఎదురవ్వచ్చు. వ్యాపార పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కుటుంబంతో రాజీ పడాల్సిన పరిస్థితి. పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యంగా సమర్పించండి. మిథున రాశి. శుభవార్తలు వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. వృత్తిపరంగా అభివృద్ధి. కుటుంబంతో ప్రేమను పొందుతారు. ఖర్చులపై నియంత్రణ అవసరం. పరిహారం: శ్రీహరి లక్ష్మీదేవి మంత్రాలు పఠించండి. కర్కాటక రాశి. కలలు నెరవేరే అవకాశం. విద్యార్థులకు శుభ ఫలితాలు. వ్యాపారంలో పురోగతి. ఆర్థికంగా బలపడతారు. కొత్త అవకాశాలుగా భావించండి. పరిహారం: లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయండి. సింహరాశి. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. పనుల్లో శ్రద్ధ అవసరం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సహనంతో వ్యవహరించాలి. వృత్తిలో స్థిరత పెరుగుతుంది. పరిహారం: శివపార్వతులకు పూజ చేయండి. కన్యరాశి. ప్రతికూల మార్పులు ఎదురవ్వచ్చు. ప్రత్యర్థులపై నిఘా అవసరం. కుటుంబ వివాదాల్లో శాంతంగా ఉండండి. ఆర్థికంగా ఒత్తిడి. మనోస్థితిని నిలుపుకోవాలి. పరిహారం: లక్ష్మీనారాయణునికి పూజ చేయండి. తులారాశి. పనిలో గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలకు శుభ సమయం. ఆరోగ్యం సౌకర్యంగా ఉంటుంది. ఆర్థిక లాభం. పరిహారం: వినాయకుడికి తొలి పూజ చేయండి. వృశ్చిక రాశి. పాత పెట్టుబడుల నుంచి లాభం. ఆస్తి సమస్యలు పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో విజయాలు. ఆదాయ వృద్ధి. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉండవచ్చు. పరిహారం: లక్ష్మీదేవి మంత్రాలు పఠించండి. ధనుస్సు రాశి. నక్షత్రాలు సహకరించకపోవచ్చు. తగాదాల నుండి దూరంగా ఉండండి. విఘ్నతతో వ్యవహరించండి. ప్రమాదాలు నివారించాలి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. పరిహారం: లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించండి. మకర రాశి. పనుల్లో విజయాలు. కుటుంబ జీవితంలో ఆనందం. ఆర్థిక లాభాలు సాధ్యమైనవి. ఖర్చులు అదుపులో పెట్టండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యంగా సమర్పించండి. కుంభరాశి. వెనుకడుగు వేయవలసి రావచ్చు. పెట్టుబడుల్లో దూరంగా ఉండండి. పనిలో పొరపాట్లు జరగవచ్చు. ఆస్తి ఒప్పందాల్లో జాగ్రత్త. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపరచండి. పరిహారం: కనకధారా స్తోత్రం పఠించండి.
మీనరాశి ఆనందంగా గడుస్తుంది. కుటుంబంతో సమయం గడపండి. పనిలో అంకితభావంతో నడవండి. ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. కోరికలు నెరవేరవచ్చు. పరిహారం: లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.